అరవై ఆరు పుస్తకాలు కలిగిన బైబిల్ గ్రంథము రెండు పుస్తకములలో ఆరంభం మరణముతో ఆరంభమవుతుంది. యెహోషువ మొదటి అధ్యాయం మొదటి వచనములో మోషే మరణం మన కళ్ళెదుట తారసపడుతుంది. న్యాయాధిపతులు మొదటి అధ్యాయం మొదటి వచనములో యెహోషువ మృతితో ఆ యొక్క పుస్తకం ఆరంభమవుతుంది. ఈ రెండు పుస్తకములు గొప్ప దైవజనుల మరణముతో ఆరంభమవుతూ ఉంది. ఇప్పుడు మోషే మరణించినాడు. దాదాపు ముప్పై లక్షల కాలుబలాన్ని ఏకధాటిగా దేవుని సహాయముతో నడిపించిన వీరాది వీరుడు, ధీరుడు, ప్రార్థన వీరుడు, దేవుని చేత బహుగా వాడబడినవాడు, దేవుని ఇల్లంతటి నమ్మకమైన వాడు. అటువంటి మోషే మరణించినాడు. మిగిలిన పరిచర్యను దేవుడు మోషే పరిచారకుడు, దేవుని సేవకుడైన యెహోషువకు అప్పచెపుతూ వచ్చినాడు. ఇప్పుడు అహోష్ యెహోషువ ముందు ఒక పెద్ద ఛాలెంజ్ ఉంది. ఆయన అనుకుంటూ ఉన్నాడు, భయపడుతూ ఉన్నాడు. నా ముందు నడిచిన, నా ముందు దేవుని ప్రజలు నడిపించిన ఈ గొప్ప వ్యక్తి మోషే మరణించినాడు.